హలో అండి, రైస్లో కానీ రోటీస్లో కానీ అదిరిపోయే కాంబినేషన్ ఇచ్చే మటన్ పాయాను ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అసలు మసాలానే యూస్ చేయకుండా ఈజీ ప్రాసెస్లో ఈ మటన్ పాయాను ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కిలో మటన్ లెగ్స్ తీసుకొని వాటిపైన అంతా ఇలా బ్లాక్ కలర్గా ఉంటుంది కదా, ఈ బ్లాక్ని రిమూవ్ చేయడానికి ఒక చిన్న టిప్, కొద్దిగా వాటర్ తీసుకొని ఈ విధంగా హ్యాండ్కున్న నెయిల్స్తో ఈ విధంగా రఫ్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయండి. మీకు ఈ విధంగా నెయిల్స్తో రిమూవ్ చేయడం కష్టంగా ఉందనుకుంటే చాక్ యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ బ్లాక్ కలర్ పార్ట్ అంతా రిమూవ్ చేయడం వల్ల కర్రీ చాలా నీట్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది కూడా. కొంతమంది ఈ బ్లాక్ కలర్ పార్ట్ రిమూవ్ చేయకుండానే కర్రీ చేస్తుంటారు. మీరు కూడా అలా చేసే వాళ్ళైతే ఇలా ఒకసారి నేను చెప్పిన విధంగా క్లీన్ చేసుకొని ట్రై చేసి చూడండి. ఇలా చేసుకోవడం వల్ల కర్రీ చాలా నీట్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. కొంతమంది మటన్ పాయ తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈజీగా తింటారు. నేను కూడా ఇంతకుముందు ఈ మటన్ పాయాని అవాయిడ్ చేసేదాన్ని, ఇప్పుడు ఇష్టంగా తింటున్నాను. ఈ విధంగా ఒక్కొక్కటిగా అన్నీ క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి వీటన్నిటిని ట్రాన్స్ఫర్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని అంతా బాగా కలిసేలా ఒక ఫైవ్ మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కొద్దిగా, ఒక మీడియం సైజు టమాటాని ఇలాగా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అంతా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ కారం అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకొని టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉంచుకొని టెన్ టు ఫిఫ్టీన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. నేను ఇక్కడ ఫిఫ్టీన్ విజిల్స్ వరకు ఉంచుకున్నాను. మీరు మరీ ఎక్కువ కుక్ అయిపోకూడదు అనుకుంటే టెన్ విజిల్స్ వరకు ఉంచుకొని ఆపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ ఉంచుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని ముందుగా మనం కుక్కర్లో కుక్ చేసి పెట్టుకున్న లెగ్స్ మొత్తాన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ని కూడా టెస్ట్ చేసుకొని కొద్దిగా ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకొని పులుసు ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎటువంటి మసాలాలు యూజ్ చేయకపోయినప్పటికీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా ఈ మటన్ పాయ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.